దేశాభివృద్ధికి బాటలు వేసిన గొప్ప దార్శనికుడు మాజీ ప్రధాని vajpayee అని MLC somu veerraju అన్నారు. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిని నిర్మించడంలో vajpayee కృషి కీలకమన్నారు. విలువలకు కట్టుబడి రాజకీయాలు చేసిన వ్యక్తి vajpayee అని కొనియాడారు. అణుపరీక్షలు, స్వర్ణ చతుర్భుజి, బ్యాంకింగ్, టెలికమ్యూనికేషన్ రంగం అభివృద్ధికి పునాదులు వేశారని అన్నారు. sarva shiksha abhiyan ద్వారా విద్యారంగ అభివృద్ధికి పాటుపడ్డారని గుర్తు చేశారు. అర్బన్ హెల్త్ సెంటర్ల ఏర్పాట్లను vajpayee కీలకంగా వ్యవహరించారని తెలిపారు.
లోకేష్ గారికి కాస్త షేక్ హ్యాండ్ అయినా ఇవ్వడానికి అవుతుందా? ఆయన చెయ్యి ఇలా పెడితే చెయ్యినైనా ఇలా కొడదామా, దగ్గరికి వెళ్ళి చేస్తా నవ్వుదామా, పలకరిద్దామా? ఎందుకంటే నా పాపం ఎంతమంది ఎన్ని విధాలుగా లాగుతున్నా ఆయన వెనకాలే నేను నుంచున్నాను కాబట్టి నాకు అర్థమైంది. చిరునవ్వు ఎక్కడా కూడా వదలలేదు ఆయన. అవన్నీ కూడా మీరు తెలియచేశారు. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇంటెలిజెన్స్ వారి యొక్క సమాచారం మేరకు రాజమహేంద్రవరం చరిత్రలో ఇదొక అరుదైన ఘట్టం. కార్యక్రమాలు చేసుకుంటారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చేస్తారు, ఎవరికి వాళ్ళే గొప్ప. ఇది ఎందుకు అరుదైన ఘట్టం అని చెప్తా ఉన్నామంటే, ప్రతి చోట ఒక కార్యక్రమం వేలాదిగా రావడం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.